ఆ రోజు కరెంట్ ఏమో వెళ్ళింది, వెళ్ళినప్పుడు ఫిట్ చేయలేదు.
साहब जी एक मिनट।
సాధిద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్ ఒక్క నిమిషం.
అమ్మ ఇంకేం తీసుకోవాలి అజర్ సార్ బ్యాక్ తీసుకో.
సాధిద్దాం.
దయచేసి అందరూ కూడా లేచి నిలబడదాం.
గాడ్ కంద
శాసనసభ్యులు, జహీరాబాద్ శాసనసభ్యులు. గౌరవనీయ రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీ మహమూద్ అలీ సార్తో పార్లమెంట్ సభ్యులు శ్రీ బీబీ పాటిల్ గారు, శాసనసభ్యులు జహీరాబాద్ శ్రీ మాణిక్రావు గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు గంధర్వ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర
గాడ్ తెరసే చల్.
పూర్తి చేసుకొని దశాబ్దిలోకి అడుగు పెడుతున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు వచ్చిన జిల్లా ప్రజలకు, ఫ్రీడమ్ ఫైటర్లకు, తెలంగాణ ఉద్యమకారులకు, అమరవీరులు కుటుంబాలకు, పబ్లిక్ రిప్రజెంటేటివ్కు, మీడియా ఫ్రెండ్స్కు, ప్రముఖులకు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయ పూర్వక శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం తొమ్మిది సంవత్సరాల అతి తక్కువ కాలంలోనే ప్రగతిశీల రాష్ట్రంగా రూపొందింది. పీపుల్స్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్లో మొత్తం దేశానికి రోల్ మోడల్గా నిలిచింది. తెలంగాణ ఇంప్లిమెంట్స్, నేషన్ ఫాలోస్ అనే స్థాయి స్థాయికి చేరుకున్నది. ఇది మనకి గౌరవ కారణం. ఎకనామిక్ డిప్రెషన్, కరోనా క్రైసిస్లు తట్టుకొని తెలంగాణ బలమైన ఆర్థిక శక్తికి శక్తిగా నిలబడింది. క్రైసిస్ సమయంలో కూడా సమర్థవంతమైన ఆర్థిక నిర్వహణ చేస్తూ ప్రజా సంక్షేమ ప్రోగ్రాం లార్జ్ స్కేల్లో చేస్తు చేస్తుంది. తెలంగాణ ఏర్పడే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉండేది. రాష్ట్ర ఏర్పాటుకు ముందు రెండేళ్ళు మాత్రమే ఇది నేషనల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ నాలుగు పర్సెంట్ కంటే తక్కువ. రాష్ట్ర అభివర్ణించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆర్థిక క్రమశిక్షణలోతో ఎఫెక్టివ్ కార్యాచరణ వల్ల జిఎస్డిపి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. వరకు రాష్ట్ర యాన్యువల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. అదే సమయంలో నేషనల్ గ్రోత్ రేట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల సౌత్ స్టేట్లో తెలంగాణ అత్యధిక తలసి తలసరి ఆదాయం రికార్డ్ నెలకొల్పింది. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్ర తెలంగాణ అని నీతి ఆయోగ్ రిపోర్టులో పేర్కొన్నది. తెలంగాణ రాష్ట్ర జిఎస్డిపి వృద్ధి రేటు దేశ వృద్ధి రేటు కంటే ఎక్కువ రికార్డ్ అవుతుంది.
రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో దేశ దేశ జీడిపిలో రాష్ట్ర వాటా ఫోర్ పాయింట్ వన్ శాతం ఉండగా ఇరవై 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 ఒకటి నాటికి నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. దేశ జనాభాలో కేవలం రెండు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఉన్న మనకు ఇది గర్వకారణం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు పది సంవత్సరాలు వ్యవసాయం వ్యవసాయ అనుబంధ రంగా రంగాలకు అప్పటి ప్రభుత్వాలు కేవలం ఏడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు నిధులు ఖర్చు చే చేయగా తెలంగాణ ఏర్పడిన తర్వాత నుండి రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు తెలంగాణ ప్రభుత్వం ఒక లక్ష తొంభై ఒకటి వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు అంటే ఇరవై రేట్లు ఎక్కువగా ఖర్చు చేసింది. గతంలో ఏ ముఖ్యమంత్రి చేసిన విధంగా రైతు బంధు, రైతు బీమా, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన ఫ్రీ కరెంట్, రైతు రుణ మాఫీ, పెండింగ్ ప్రాజెక్ట్ పూర్తి చేయడం, కన్స్ట్రక్షన్ ఆఫ్ మేజర్ ప్రాజెక్ట్స్, ఎరువులు ఎరువులు విత్తనాలు టైమ్లీ డిస్ట్రిబ్యూషన్, కల్తీ విత్తనాలు కంట్రోల్, రైతు వేద వేదికల నిర్మాణం వంటి అనేక వండర్ఫుల్ స్కీమ్స్ రైతుకు అండగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఎనిమిది లక్షల ఎకర్స్కు పెరిగింది. జిల్లాలో వరి ప్రొడక్షన్ మూడు టైమ్స్ పెరిగింది. ఇవాళ దేశానికి అన్నం పెట్టి అన్న అన్నపూర్ణగా తెలంగాణ అవుతూ అవుతూ పెంచింది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంప్లిమెంట్ చేస్తున్న రైతు బంధు పథకం వరల్డ్ వైడ్ ప్రశంసలు పొందింది. రైతుల జీవితాలలో వెలుగు నింపి భరోసా ఇచ్చింది. జిల్లాలో రైతు బంధు పథకం కింద ఇప్పటి వరకు మూడు లక్షల ఇరవై నాలుగు వేల మంది రైతుల ఖాతాలలో మూడు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు జమ చేశాం. రైతు బీమా పథకం రైతుల కుటుంబాలకు భరోసా ఇస్తుంది. బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వం ఎల్ఐసి సంస్థకు రైతు బీమా ప్రపంచంలో ఎక్కడా లేదు. తెలంగాణలో ఇప్పటి వరకు ఆరు వేల మంది రైతులకు కుటుంబాలకు మూడు వందల తొమ్మిది కోట్లు రైతు బీమా అందించడం జరిగింది. గత తొమ్మిది సంవత్సరాలు రైతులు పండించిన ప్రతి ధాన్యం జిల్లాలో రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల మంది రైతుల నుండి పద్దెనిమిది కోట్లతో పదమూడు వేల మెట్రిక్ టన్స్ ధాన్యం కొనుగోలు చేయగా రెండు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సుమారు ముప్పై ఆరు వేల మంది రైతులకు ధాన్యం మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో కొనసాగులు చేశాము. ప్రభుత్వ వేదికలను ఏర్పాటు చేసింది. జిల్లాలో సుమారు ఇరవై ఆరు కోట్లతో నూట పదహారు రైతులు రైతు వేదికలు నిర్మించింది. సాగునీటి రంగంలో తెలంగాణ వండర్స్ చేసింది. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఇరిగేషన్లో తీరని అన్యాయం జరిగింది. రైతులు ఆవులు ఆపులు ఆపుల బాధ ఆపుల బాధలతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. నేడు మన తెలంగాణ సాగునీటి రంగంలో విప్లవం సాగి సాధించి దేశానికి అన్నం పెడుతున్నది. స్కీమ్ మన మిషన్ కాకతీయ పేరిణి జిల్లాలో సంగూర్ ప్రాజెక్ట్ పై సంగమేశ్వర అండ్ బస ఇరవై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. నేడు జిల్లాలో మొత్తంగా ఒక లక్ష ఎనిమిది కొత్త చెరువుల నిర్మాణానికి యాభై ఆరు కోట్లు నలభై ఎనిమిది లక్షలు మంజూరు చేశాం. అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటలు వ్యవసాయాన్ని ఉచితంగా నాణ్యమైన ప్రజలకు మరో మారు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నది ముగిస్తున్నా ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.
తెలంగాణ రాష్ట్ర
పార్లమెంట్లో కేంద్ర ప్రకటించింది. జిల్లాకు మిషన్ భగీరథ ప్రాజెక్టు కింద మంజూరు అయినవి వెయ్యి వందల ముప్పై ఎనిమిది కోట్ల ఖర్చుతో జిల్లాలోని నాలుగు వందల నలభై నాలుగు వాస్ నివాస ప్రాంతాలకు నీటిని సరఫరా చేస్తున్నాం. జిల్లాలో నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చుతో పనులు చేస్తున్నాం. రెండు లక్షల ప్రతి ఒక్కరికి ఆరు కేజీల రేషన్ బియ్యం ఇస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు కోట్లు ఖర్చు చేసింది. కరోనా సమయంలో రెండు వందల పదహారు కోట్లతో ప్రజలకు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తుంది.
తెలంగాణ ప్రభుత్వం పీపుల్స్ వెల్ఫేర్ కోసం ఎక్కువ నిధులు ఖర్చు చేస్తుంది. గత ప్రభుత్వాలు రెండు వందల రూపాయల పెన్షన్ ఇచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ రెండు వేల పదహారు రూపా రూపాయలకు పెంచింది. డిఫరెంట్లీ అబిల్డ్ పెన్షన్ పర్సన్స్కి మూడు వందల పదహారు రూపాయలకు పెంచింది. ప్రస్తుతం లక్ష అరవై రెండు lakhs one point six two lakhs మందికి ఆసరా పెన్షన్ ఇస్తున్నాం. తెలంగాణ ఏర్పడిన ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు జిల్లాలో రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు రూపాయల ఆసరా పెన్షన్లు ఇచ్చాం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విప్లవాత్మక పథకం దళిత బంధు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి దళితకు కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయ సహాయాన్ని అందిస్తున్నది. ఈ పథకం కింద క్రింద జిల్లాలో నాలుగు వందల నలభై నాలుగు నాలుగు వేల నాలుగు వందల నాలుగు నలభై నాలుగు మందికి నలభై నాలుగు పాయింట్ ఫోర్ క్రోర్స్ మంజూరు చేశాం. కోసం పది డిస్టిక్గా ఉన్న తెలంగాణ ముప్పై మూడు జిల్లాగా జిల్లా జిల్లాలుగా రీఆర్గనైజ్ చేశారు. సంగారెడ్డి కొత్త డిస్టిక్గా ఏర్పడింది. జిల్లాలో కొత్తగా మూడు రెవెన్యూ డివిజన్లు, తొమ్మిది మండల్స్, నాలుగు మున్సిపాలిటీస్, నూట తొంభై గ్రామ పంచాయత్ ఏర్పాటు చేశాం. ధరణి పోర్టల్తో రైతుల ల్యాండ్ సమస్యలు తీరాయి. ట్రాన్స్పరెన్సీ పెరిగి అవినీతికి అడ్డు కట్టు కట్ట అడ్డుకట్టపడింది. ప్రభుత్వం తెచ్చిన టీఎస్ ఐపాస్ చట్టం విప్లవాత్మక మార్పులు తెచ్చింది. నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ తెలంగాణలో పెట్టుబడులు పెట్టాయి. సంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడితో రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు పరిశ్ర పరిశ్రమలను స్థాపించి లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి భద్రతా నిర్వహణ సమర్థవంతంగా ఉంటేనే ఓవరాల్ డెవలప్మెంట్ సాధ్యం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ వాళ్ళు రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ వస్తున్న వస్తున్నాయంటే రాష్ట్రంలో ఎక్సలెంట్ లా అండ్ ఆర్డర్ ఒక కారణం. రాష్ట్రంలో పది పాయింట్ త్రీ జీరో లక్షల సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేశాం. దేశంలో ఇంత పెద్ద సంఖ్యలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రికార్డు సృష్టించింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా నిర్మించిన Integrated Police Command and Control Centre twenty twenty two August నాలుగవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారి చే ప్రారంభించుకోవడం జరిగింది. తెలంగాణ పోలీసింగ్ ఇతర రాష్ట్రంలో పోలీసులకు రోల్ మోడల్గా మారింది. రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేశాం. స్టేట్ డెవలప్మెంట్లో
సంయుక్తంగా వారు ఒక సాంగ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దశాబ్ది ఉత్సవాల ప్రారంభోత్సవ సాంగ్ను వారు రిలీజ్ చేస్తా ఉన్నారు. గౌరవనీయ చింతా ప్రభాకర్ సార్, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ చంటి క్రాంతి కిరణ్ గారు, మాణిక్రావు గారు. సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అందిస్తుంది. కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర హ్యాండ్లూమ్ చైర్పర్సన్ శ్రీ చింతా ప్రభాకర్ సార్, మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు సార్ యొక్క సారథ్యం లోపల సంగారెడ్డి జిల్లా వైభవానికి ప్రేరణగా నిలిచినటువంటి సందర్భాన్ని రాష్ట్ర గౌరవనీయులు శ్రీ ఎస్ వెంకటేశ్వర్లు గారి యొక్క ఆధ్వర్యం లోపల గౌరవనీయ ఎంఈఓ.
మందిరం. తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం, మాతృభూమి రుణం తీర్చుటలం, నవ్య చరిత లిఖించే స్వర్ణ శిరా చుక్కలం.
తెలంగాణ జనని నీకు వందనం.
దివమ్మ సింగరాలై మెరిసెను నీ జిల్లాలు, సుందర నదులన్నీ నీ జడలో సుమహారాలు, గోదారి కృష్ణమ్మతో నిత్యం బంగారు పంటలెన్నో దండిగా మాకిస్తూ దైవ వెలసితివమ్మ.
తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం.
సింగరేణినే ఉంగరముగ తొడిగినావమ్మ, భాగ్యనగరమే కిరీటంగ ధరిసేనినే ఉంగరముగ తొడిగినావమ్మ, మెడలో మణిహారాలై మెరిసి ప్రకృతే పట్టులై నీవేనుకు వస్త్రమై సంస్కృతే ఆ పువ్వులతో నిండుగా శోభిస్తూ.
నీకు వందనం తెలంగాణ పుడమి.
వచ్చింది వచ్చింది తెలంగాణ పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
ముసలి వాళ్లకు, వృద్ధులకు, వితంతువులకు ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో ఈయన సదుపాయాలన్నీ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. మిషన్ భగీరథ మంచినీళ్ళ సమస్యను తీర్చే పథకం, ఇట్లాంటి పదిన్నర లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చి.
వాటర్ ఏమ్మా.
ఆ మార్గం పట్టాలే అనేటువంటి ఒక సందేశం అనునిత్యం ఆయన యొక్క సిద్ధాంతం ఆచరణ కలలో
ఏ- ఏం తిరుగుతారా మీరు? వంద ఫోటోలు తీస్తారు.
ఆ మార్గం పట్టాలే అనేటువంటి ఒక సందేశం అనునిత్యం ఆయన యొక్క సిద్ధాంతం ఆచరణ కలలో మెదలాలని తమ జీవితాన్ని అర్పించి సాధించింది.
ముందు
అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే బయలెల్లి ఉలికే పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమాలేలో మారాగి మాలేలో, రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో, అగో తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో, మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరి.